పార్వతీపురం, Koneru, ఒరిస్సా మీదుగా Rayapur కు వెళ్లే నేషనల్ హైవే గోతులమయంగా మారి ప్రజల ప్రాణాలకు ముప్పుగా మారిందని సిపిఎం నాయకులు కొల్లు సాంబమూర్తి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారినా రోడ్ల పరిస్థితి మారలేదని, ఆర్ఎన్బీ అధికారులు చేస్తామని చెప్పే మాటలు తప్ప పనులు ప్రారంభించలేదని విమర్శించారు. వేల కోట్ల నిధులు మంజూరైనా ఎలాంటి పనులు జరగకపోవడం ప్రజల్లో తీవ్ర అసంతృప్తి కలిగిస్తోంది. గతంలో నిలదీసిన నాయకులు ఇప్పుడు మౌనం పాటించడంపై ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ నెలాఖరులోపు రోడ్డును బాగు చేయకపోతే ప్రజా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
మరమ్మతుల పనులు చేపడతామన్నారు. ఇదండి గొయ్యి చూడండి, ఎంత పెద్ద గొయ్యి ఇదండి. ఇదండి గొయ్యి, ఎంత గొయ్యి ఉందండి. ఈ గొయ్యిలో పెద్ద పెద్ద గోతుల్లో ఇప్పటికీ అనేక మంది వాహనదారులు అందరూ పడిపోయి చచ్చిపోయినారు. మేము కలెక్టర్ గారు గ్రీవెన్స్కి ఇచ్చాము. మరి ఎంతకన్నా వ్యాప్తి భూమి చూడండి, గుమ్మి నాలుగు కోట్లు మంజూరయ్యేవి మరమ్మతుల పనులు చేపడతామన్నారు. ఇప్పటికే మూడు నాలుగు నెలలు అయిపోతుంది. ఈ గోతులు కప్పరు, ఏటి లేదు. మొన్న వర్షానికి మొత్తం గోతులు అయిపోయినాయి. అర్థం దగ్గర, గంగరవతి దగ్గర, జంజవతి దగ్గర, చోళపల్లి దగ్గర పెద్ద పెద్ద గోతులు అయిపోయినాయి. ఈ గోతులు కప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ గోతులన్నీ కూడా ఈ నెల ముప్పై తేదీ లోపుగానే కప్పకపోతే ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై తేదీన పెద్ద ఎత్తున ఈ కొమరాడ మండల కేంద్రంలో ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తాను. ఎంత ఘోరం, ఎంత అన్యాయం. గత గత సంక్రాంతి కల్లా పనులు అయిపోతే అన్నారు, మళ్ళీ సంక్రాంతి వచ్చింది, మళ్ళీ పనులు అవని పరిస్థితి ఉంది. మరి కూటమి ప్రభుత్వంలో మరి ఏటి భరోసా తెలియజేస్తాను. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత జన చేత పండుగ కన్నారు గోతులు కప్పుతామని, మళ్ళీ పండుగ వచ్చింది, ఏటి లేదు. ఇప్పటికైనా చెప్తాను, ఈ నెల ఇరవై డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ, నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ లోపుగానే ఈ మరమ్మతు పనులు చేపట్టి ఆ నాలుగు కోట్లు విడుదల చేసి మరమ్మతు పనులు చేపట్టకపోతే ముప్పై తేదీన పెద్ద ఎత్తున కొమరాడ మండల కేంద్రం ఆందోళన చేస్తాం. ఈ ఆందోళన ఎవరికి జరిగినా పూర్తి బాధ్యత రోడ్ల భవనాల శాఖ అధికారులే.